ప్రతి టూ వీలర్ వాహనదారుడు హెల్మెట్ ధరించి వాహనాలను నడపాలని రామగుండం ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ సూచించారు. రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు శుక్రవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ మేరకు హెల్మెట్ ధరించని టూ వీలర్ వాహనదారులను ఆపి వారి మొబైల్ తీసుకుని హెల్మెట్ పెట్టుకుని రావాలని పంపించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల కారణంగా చాలా మంది తలకు దెబ్బ తగిలి మరణించడం జరుగుతుందని, హెల్మెట్ ధరించడం మూలంగా ప్రాణాపాయ స్థితి నుండి బయటపడే అవకాశం ఉంటుందన్నారు. అలాగే మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వవద్దని, ఎక్కువ శాతం మైనర్ పిల్లలే ప్రమాదాలకు గురికావడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఫోర్ వీలర్ వాహనదారుడు సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోవాలని కోరారు. రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ట్రాఫిక్ పోలీసులకు సహకరిస్తూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు.
ప్రజానీకానికి మా ట్రాఫిక్ నుంచి చేసే విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, వాహనం ఎక్కగానే హెల్మెట్ ధరించాలనే ప్రాథమిక నియమాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. దీనిలో భాగంగానే స్పెషల్ డ్రైవ్స్ చేస్తున్నాము. అలాగే మీరు ఆ, మైనర్లకు వాహనాలు ఇవ్వకండి. చాలామంది పద్దెనిమిది నలభై ఐదు వయసు మధ్యలోనే ఎక్కువగా ఆ, రోడ్డు ప్రమాదాల బారిన పడి చనిపోతున్నారు. మీరు చిన్న పిల్ల గుడ్డు నుంచి వెళ్ళి పెంచుకున్న పిల్లోడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత, లేకపోతే ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన పడితే మీ కుటుంబాలు ఎంతగా క్షోభిస్తాయో దయచేసి ప్రతి ఒక్కరు గమనించి, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్, సీట్ బెల్ట్ అనే కాన్సెప్ట్లో, వాహనం ఎక్కగానే హెల్మెట్, సీట్ బెల్ట్ కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరు కూడా నడుచుకొని ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని మా సిపి అంబర్ కిషోర్ ఝా గారి ఆదేశాల మేరకు ఈరోజు హెల్మెట్ మీద స్పెషల్ ఆ, డ్రైవ్ నిర్వహిస్తున్నాము. దయచేసి ప్రజలందరూ కూడా వాహనం ఎక్కగానే సీట్ బెల్ట్ మరియు హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వాహనం చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి పాటించండి.
ఈ కార్యక్రమంలో traffic C I Rajeswara Rao, traffic constable Prashanth, Ghouse, Mallanna, Ravi తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.